రావే గోపాలన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళా కర్ణాటక రైతులు అయితే వచ్చిండ్రు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
కర్ణాటకనా?
కర్ణాటక అంటే ఎంత దూరం నుంచి వచ్చిండ్రు మీరు?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిండ్రు. ఇక్కడ మార్కెట్ ఉంటుందని ఎట్లా తెలుసు మీకు?
నీ యూట్యూబర్ నీ నుంచి తెలుసు.
యూట్యూబ్ ఛానల్, మన ఛానల్ చూసే వచ్చినావు. ఆవులు కొందామని వచ్చినావా? మరి ఇప్పుడు కొంటివి ఏమన్నా?
రెండు కొన్నాం.
ఏవేవి కొంటివి? ఈ దూడ కొన్నారు. దూడ కొన్నారా?
దూడ కొన్నారన్నా.
ఈ దూడ ఎంత రేటు కొంటివి ఇది మరి?
పదిహేనున్నర.
ఒక పదహైదు వేల ఐదు వందలు పెట్టి కొన్నారట ఈ దూడ, తరపు దూడను. ఇంకోటి
ఇంకోటి
ఏడుంది?
అక్కడ పక్కన చిట్టి చేస్తుంది.
అది ఏం పెద్ద ఆవా?
చిన్నది అది కూడా చిన్న.
చిన్న దూడనే.
అది దూడనే. అదే ఎంత పెట్టి కొంటారు?
నీ యూట్యూబర్ చూసి నుంచి నీ ఛానల్ చూసి ఒక ఐదు మంది వచ్చినాం బండి తీసుకొని ఇక్కడ కొనాలని వచ్చినాం. నీ నీ ద్వారా వచ్చిన లాగా మాకు సంతానే తెలియదు.
అదే అదే మన ఛానల్.
నీ వీడియో చూసి వీడియో నుంచి వచ్చినాం.
ఎవరితోనే కొంటివి?
ఇక ఆయన జవాల్పల్లి జవాల్పల్లి ఆయన కృష్ణ.
జవాయిపల్లి కృష్ణ.
కృష్ణ. రెండు దూళ్ళు కొన్నావు. ఎట్లుంది మార్కెట్, బాగుందా?
మార్కెట్ బాగుంది.
మళ్ళీ దూళ్ళు కొన్నావు, పెద్ద ఆవులు కొనకుండా?
దూడ అంటే మేము మాకు పొద్దున వస్తే ఒక ఐదు దూడ ఇవే దూడలే పట్టుకపోదాం అనుకుంటాం మన ఎడ్లలో మేపడానికి,
తెలంగాణ వస్తే వీళ్ళు మాకు బాగుందిరానా. ఐదు దూళ్ళు ఆరు దూళ్ళు ఆవు. ఇప్పుడు లేట్ అయ్యి వచ్చింది.
దూళ్ళు ఇప్పుడు కొనుక్కొని పెద్ద చేస్తాం అన్నట్టు.
మేపుకోవడానికి మన సంతానం కోసం.
అవునులే అవునులే, జర తక్కువ రేట్లో దొరుకుతాయి, మేపుకోవచ్చు అని.
సంతానం ఆయన అయిపోయినా మేము వచ్చే వరకు లేట్ అయింది.
మా పొద్దుగాల వచ్చేది ఉండే అయితే
పొద్దుగాల వచ్చింది. నీకు ఫోన్ చేసినా, నీకు ఫోన్ చేసి వచ్చినా నేను, కానీ నీ ఫోన్ ఫోన్
కలవలేదా? ఫ్రెండ్స్, వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట. కర్ణాటక మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి రెండు చిన్న దూళ్ళు కొన్నారు, చిన్న తరపు దూళ్ళు అయితే.